మిత్రులకు అస్సలాము అలైకుం. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావజాన్. ఈరోజు ఓ మంచి మోటివేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనిషికి భూమి మీద పుట్టిన తర్వాత నమ్మకం అనేది ఒకటి ఉండాలి. అది ఎక్కడి నుండి వస్తుందంటే, మనల్ని ఎవరో పాలిస్తున్నారు, మనకు కావాల్సినవి సమకూరడానికి ఎవరో ఒకరు సహాయపడుతున్నారు అనే నమ్మకం మనలో ఉంటే అప్పుడు మనిషికి ఒక భగవంతుడి మీద నమ్మకం ఏర్పడుతుంది. నమ్మకంతోనే జీవితంలో ప్రశాంతత, మనుషుల ఆత్మవిశ్వాసం వస్తాయి. నమ్మకం లేని జీవితాలు ఎందుకు పనికిరావుగా ఎందుకు పనికిరానివిగా తయారవుతాయి. ఎందుకంటే నమ్మకం లేని చోట విజయం ఉండదు, నమ్మకం లేని చోట విశ్వాసం ఉండదు, నమ్మకం లేని చోట మనశ్శాంతి ఉండదు, నమ్మకం లేని చోట సంతృప్తి కూడా ఉండదు. కాబట్టి నమ్మకం ప్రతి వ్యక్తికి అవసరం. అదే దేవుడు ఉన్నాడు, మనల్ని ఏదో విధంగా సహాయపడుతూ ఉంటాడు అని. ప్రతి ఒక్క మతం ఏం చెబుతుందంటే, మనం మనశ్శాంతిగా ఉండాలంటే ప్రతిరోజు ఏదో ఒక పూటైనా, ఒక పది నిమిషాలైనా భగవంతుడున్నాడు, మనకు ఎవరో ఒకరు సహాయపడుతున్నారు, అందుకే మన జీవితం ఇంత సంతోషంగా ఉంది అని నమ్మకంతో బ్రతికితే ఈ జీవితానికి దీనికి మించిన సంతృప్తి ఏమీ ఉండదు. ఇప్పుడు ఈరోజు మనం మోటివేషనల్ వీడియోలోకి వెళ్దాం. ఓ ముస్లిం సోదరా, నువ్వు రంజాన్ నెలకి మాత్రమే ముస్లింవి కావు, పుట్టుకతోనే ముస్లిం అని గుర్తుపెట్టుకో, ఇప్పటికైనా మేలుకో అంటున్నారు మత పెద్దలు, ఉలేమాలు. ఎందుకంటే రంజాన్ మాసం ప్రారంభమై ఎంతో కఠినంగా ఉండే ఉపవాస దీక్షలను, మండు టెండలను సైతం లెక్క చేయక ముప్పై రోజుల ఉపవాస దీక్షలు ఉండి ఐదు పూటల నమాజ్ చదువుకుంటూ, అలాగే ప్రత్యేకంగా రాత్రి వేళల్లో నిర్వహించే తరావీ నమాజ్ను కూడా చదివి ఎన్నో ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకుంటారు మానవులు. ముప్పై రోజులు అయిపోయిన వెంటనే మనకి మసీదుకి సంబంధమే లేదు అనే విధంగా తయారవుతారు ఉన్నారు నేటి ముస్లిం సమాజం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ముప్పై రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఐదు పూటల నమాజ్ చదివి మసీదులు నిండుగా వెలుగుతున్న సమయంలో రంజాన్ ఈద్ ముబారక్ పండుగ అయిన మరుసటి రోజు నుండే మసీదులు కనీసం పది మంది ఇరవై మంది కూడా నమాజ్కి రాక లేక బోసపోతున్నాయి.
మత పెద్దలు ఏమన్నారంటే, ఒక వ్యక్తి తృప్తిగా భుజించి మరుక్షణమే నోట్లో వేలు పెట్టి వాంతి చేసుకుంటే ప్రయోజనం ఏమన్నా ఉందా? లేదు కదా. అది రక్తంగా మారి శరీరానికి శక్తి ఇస్తేనే తప్ప వాంతు చేసుకుంటే తిన్నది మనిషికి లాభదాయకంగా ఎలా ఉంటుందో చెప్పండి. అలాగే ఉదాహరణకు రంజాన్ నెలకు ఇది వర్తిస్తుంది. ముప్పై రోజులు ఉపవాసాలు అంటే ఒక్క పొద్దులు ఉండి ఆ రంజాన్ నెల ఇచ్చిన నైతిక శిక్షణను ఈ తర్వాత కూడా కొనసాగిస్తే తప్ప మిగతా పదకొండు నెలలకు ఆ ప్రభావం మనపై కనిపించదు. రంజాన్లో పొందిన ఆధ్యాత్మిక శిక్షణ ఈ మాసం ముగిసిన తర్వాత కూడా కొనసాగేలా చేయాలి. ఆ సంకల్పం బడ బలపడాలనేదే ఉలమాల ఉద్బోధ. అప్పుడే రంజాన్ శుభాలకు స్వార్థకత లభిస్తుంది మనిషికి. ఇఫ్తార్లో ఒక వ్యక్తి ఆకలి తీరిస్తే రోజంతా ఉపవాసం పాటించినంత పుణ్యప్రదం అంటారు. ఆ ఉత్తమ గుణం మిగతా పదకొండు నెలలు అలవాటుగా చేసుకుంటేనే ఉపవాసాలకు స్వార్థకత అంటారు. రోజాలు పాటించేవారు ఉపవాసం తెల్లవారుజామున లేచి సహారీ భుజించేందుకు వేళ్లకు నిద్రలేస్తారు. రోజు వారి పనులు చేసుకుంటేనే నిర్ణీత వేళలో నమాజులు చదువుతారు. ఇఫ్తార్, సహరీ నమాజుల్లో క్రమశిక్షణ, సహనం, సమయపాలన అలవర్చుకుంటారు. అవి తర్వాత కూడా అంటే మిగతా పదకొండు నెలల్లో కూడా పాటిస్తే మనిషి జీవితానికి స్వార్థకత చేకూరుతుంది అంటారు ఉలేమాలు. అల్లాహ్ కృప పొందేందుకు, మనోకాంక్షలను కళ్ళం వేసేందుకు, ఆలోచనలు అదుపులో పెట్టుకునేందుకు ఉపవాసాలు పాటిస్తాం. తర్వాత కూడా ఈ మార్పు కొనసాగాలనేది అల్లాహ్ అభిమతం. ధర్మ సంపాదనతో ఇఫ్తార్ మందు ఇవ్వాలి. అధర్మంగా వచ్చే పంచభక్షాల కంటే ధర్మబద్ధంగా ఆర్జించిన గుప్పెడు మెతుకలు చాలనే సంకల్పానికి బలం చేకూరుతుంది. మిగతా రోజుల్లోనూ రంజాన్ స్ఫూర్తిగా నిలవాలి. ఇఫ్తార్లో ఇచ్చిపుచ్చుకోవడాలు, ఆహారాన్ని పరస్పరం పంచుకు తినడం కనిపిస్తుంది. రంజాన్లో అలవడే ఈ సమాదరణ తర్వాత ఎందుకు కొనసాగదు అని ప్రశ్నిస్తున్నారు ఉలేమాలు. మిగతా పదకొండు నెలలు కూడా మనం ముస్లిమ్సే కదా. ఐదు పూటలు కాకపోతే రోజులో ఒక్కటి రెండు సార్లైనా మనకు అల్లాహ్ గుర్తురాడా? ఒకసారి ఆలోచించండి ముస్లిం సోదరులారా. జీవితం ఇలాగే ఉండదు. మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. అది మనం పుణ్యాలుగా భావిస్తుంటాం. ఎంతోమంది కడుపు కొడుతుంటాం, ఎంతోమంది మోసం చేస్తూ ఉంటాం. అది మన కళ్ళకు కనబడదు. కానీ పైన నరకం, స్వర్గం దేవుడు ఎరుగ. కానీ ఈ భూమిపైనే మనం అవి మన పిల్లల రూపంలో కానీ మనం కానీ అనుభవించక తప్పని పరిస్థితి నేటి ఆధునిక యుగంలో దాపరించింది. కాస్త ఒంటిపైన భయం పెట్టుకొని మనల్ని పాలించేవాడు, గమనించేవాడు, చూసే మన వైపు కన్ను మన వైపు చూసేవాడు ఆ భగవంతుడు ఉన్నాడు, చూస్తూ ఉంటాడు అనేది కాస్త మనసులో భయం పెట్టుకుని బ్రతికితే భూమిపైన మన కన్నా మించిన ఆస్తిపరులు, సంతృప్తిగా జీవించే వాళ్ళు ఎవరు ఉండరు.
స్వీ స్వీయ సంస్కరణకు సాధనమైన రంజాన్ శిక్షణను తర్వాత కూడా కొనసాగిస్తేనే రంజాన్ ఉపవాసాలు ఫలవంతమవుతాయని ఉలేమాలు చెబుతారు. రంజాన్లో వచ్చిన మార్పు మిగతా పదకొండు నెలలు కూడా కొనసాగాలి. ఈ మార్పు జీవితాంతం ఉండాలనేది అల్లాహ్ అనుమతమని మన మత పెద్దలు అంటున్నారు. కాబట్టి మనం మనమే కాదు, ప్రతి ఒక్క మతం కూడా ఇదే అంటుంది. కాబట్టి రోజులో కనీసం ఒక్కసారైనా భగవంతుడు ఉన్నాడు, మమ్మ మనల్ని గమనిస్తూనే ఉంటాడని తలిస్తే మన జీవితాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాయి. మనలో భయం ఉంటే పాప కార్యాలకు దూరంగా ఉంటాం. క్రికెట్ బెట్టింగ్స్, మద్యం తాగడం, వ్యభిచారం, దొంగతనాలు, మోసం చేయడం, ప్రతిదీ మనం వాటి నుంచి దూరంగా బ్రతికే అవకాశం మనకి భగవంతుడు ఉన్నాడు, చూస్తూ ఉంటాడు. కంపల్సరీ మనం దానికి శిక్ష అనుభవించక తప్పదనే భయం ఉంటే మంచిగానే బ్రతికేందుకు ప్రతి ఒక్కరు కృషి చేస్తారు. కాబట్టి మనకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. భూమి మీద చిన్న తప్పు అంటే దొంగతనం చేస్తేనే శిక్ష వేస్తారు, కోర్టులు ఉన్నాయి అనే మనం ఒకరికి తెలియకుండా మోసం చేస్తే, ఒకరికి తెలియకుండా వారి సొమ్మును కాజేస్తే, ఒకరికి తెలియకుండా వాళ్ళ ప్రాణాలను తీసేస్తే తప్పించుకుంటాము అనే ఎలా ఉంటుందో చెప్పండి. కంపల్సరీ మనం అనుభవించాల్సిందే. లేదంటే మనిషికి మించిన రాక్షసుడు ఈ భూమి మీదే ఉండేవాడు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనల్ని గమనించి ఆ భగవంతుడు ఉంటాడు, ఉన్నాడు అనే నమ్మకంతో బ్రతికితే అంతకు మించిన ఆనందదాయకమైన జీవితం మానవుడికి ఉండదు. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బాబాజాన్. ఖుదా హాఫీస్.